దేని గురించి? ప్రతి మొక్క గురించి రాశాడంట. చరిత్రలో ఏమంటారు అంటే, మనందరం ఆయుర్వేదం వాడుతున్నాం కదా, దానికి పితామహుడు సొలొమోను గారేనంట. ఆయన దగ్గరికి వచ్చి సలహాలు తీసుకెళ్లే వాళ్ళంట. అయ్యా, ఈ మొక్క దేనికి ఉపయోగపడుతుంది, ఇదిగో పలానా వ్యాధి ఉంది, ఏ మొక్క ఉపయోగపడుతుందని ఆయన్ని వచ్చి ఏం అడిగేవాళ్ళంట? జ్ఞానం అడిగేవాళ్ళంట. ఇన్ని పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడు సొలొమోను. ఆయన చెప్పే మాట ఏంటి అంటే, అయ్యా నిజంగా ప్రేమించేవాడు ఏం చేస్తాడు అంటే గాయాలు చేస్తాడు. శత్రువు ఏం చేస్తాడు అంటే మెడ మీద పడి ముద్దులు పెట్టుకుంటాడు అంట. ఎందుకు ఈ మాట చెబుతున్నాను అంటే, ఆదరించటం అనగా ఏదో పై పైన మాటలు చెప్పడం కాదు. వాక్యంలో రాయబడిన మాటలని అసలు చనిపోయిన తర్వాత జీవితం ఏంటి, అసలు చనిపోవడం ఏంటి, అసలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, ఇవన్నీ దేవుడు సత్యములో, అందుకే దీన్ని సత్యవేద గ్రంథం అంటారు. ఈ సత్యవేద గ్రంథములో ఏమైతే సత్యం రాయబడి ఉందో అది ఉన్నది ఉన్నట్టుగా చెప్పటము నేనేమంటాను అంటే అది ప్రేమించేవాని లక్షణం. డాక్టర్ గారు నిన్ను ప్రేమిస్తున్నారో లేదో తెలియాలంటే ఏం చేయాలి తెలుసా? నీలో ఉన్న రోగాన్ని ఉన్నది ఉన్నట్టు చెప్పగలగాలి, అంతేనే కదా? ఒకవేళ ఉన్నది ఉన్నట్టు చెప్పలేదనుకోండి, ఆయన ప్రేమించే డాక్టర్ అనం. ఎందుకంటే నీవు చనిపోవడానికి కారణము ఆయన అవుతున్నాడు. ప్రేమించే డాక్టర్ ఏం చేస్తాడు అంటే ఉన్న రూపం చెబుతాడు, ఉన్న రోగం చెబుతాడు. అమ్మ దీనికి ఇలా ఉండాలి, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి తిండి తినాలి, ఇదిగో కొంతకాలం ఈ మందులు వాడాలని అన్ని జాగ్రత్తలు చెబుతాడు. ఆయన ఏమంటాము అంటే నిజమైన మంచి డాక్టర్ గారు అని అంటాం, అంతేనే కదా? ఉన్న రోగాన్ని చెప్పకుండా కప్పిపెట్టేసి రోగం బాగా ముదిరిపోయి చనిపోయామనుకోండి, అప్పుడు ఏమంటాను చెప్పండి? అలాగే నేనేమంటాను అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పటమే దేవుడు ఇష్టపడే స్థితి. కుటుంబముగా బాధ ఉంటుంది, కాదని నేను అనను, దాన్ని నేను తక్కువ చేయటం లేదు. కానీ ప్రాముఖ్యంగా మీరు ఆలోచన చేస్తే ఈ మరణము గురించిన కొన్ని విషయాలు మీకు నేను జాగ్రత్తగా చెబుతాను. మీ మైండ్లో నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను, చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకుంటూ మీరు ఆలోచించడానికి ప్రయత్నం చేయండి. ఇదిగో ఒక వ్యక్తి చనిపోవడం అన్నది అసలు ఎలా జరుగుతుందని మీరు ఆలోచన చేస్తే అది దేవుడు చేసే కార్యం, అంతేనే కదా? బైబిల్లో దేవుణ్ణి ఎలా స్తుతించారు అంటే సమస్త ప్రాణములు నీ వశము అని భక్తులు యెహోవాని స్తుతించారు. ఏమని స్తుతించారు? సమస్త ప్రాణములు ఎవరు వశమంట? యెహోవా వశమని చెప్పి ఆయన మందిరములో ఆయన్ని ఆరాధించి స్తుతించారు భక్తులు. దాని అర్థం ఏంటో తెలుసా? అంటే ఈ భూమి మీద ఉన్న సమస్త ప్రాణులున్నాయే అంటే మనమే.
ఇవన్నీ కూడా ఎవరి వశము అంటే యెహోవా వశము. అంటే ఇంకా మీకు అర్థమవ్వాలి అంటే ఆయన కావాలనుకుంటే పెట్టగలడు, కావాలనుకుంటే తీసివేసుకోగలడు. మనందరం ఏం చేయాలి అంటే చూస్తూ ఉండడం తప్ప ఏమీ చేయలేం. అంతేనా కదా? అది దాని అర్థం. అంటే దేవుడు యేసయ్య ఇదిగో ప్రాణం పెట్టాలనుకుంటే ఆయన ప్రాణం పెట్టగలడు, అనగా బ్రతికించాలనుకుంటే బ్రతికించగలడు, చంపివేయాలనుకుంటే చంపివేయగలడు. ఇప్పుడు బ్రతికించినోడిని మనము చంపాలని ఆశపడ్డా సరే దేవుడు కాపాడితే మనం ఏం చేయలేం. ఇదిగో ఒకరిని దేవుడు కాపాడదాం అనుకున్నప్పుడు నువ్వు ఎంత ప్రయత్నం చేసావు వాడిని చంపలేవు. ఒకరిని దేవుడు చంపివేద్దాం అనుకున్నప్పుడు నువ్వెంత ప్రయత్నం చేసినా ఆ వ్యక్తిని కాపాడలేవు. అవునా కాదా? మనము నమ్ముకున్న దేవుడు యేసయ్య ఎటువంటి వాడు అంటే ఈ సర్వాధికారము కలిగిన దేవుడు. అందుకే ఆయనకున్న నామాల్లో ఒక నామం సర్వాధికారం. అంటే అర్థమేంటి తెలుసా? ఈ భూమి మీద ప్రతి దానికి ఆయనకే అధికారం. మనుషుల మీద ఆయనదే అధికారం, సృష్టి మీద ఆయనదే అధికారం, సమస్త ప్రాణుల మీద ఆయనదే అధికారం. అందుకే వర్షము మనం రావాలన్నప్పుడు రాదు, అంతేనా కాదా? వర్షము మనం రావాలన్నప్పుడు రాదు. ఎందుకు రాదు చెప్పండి? ఏం రుజువు చేస్తుందంటే ఈ సృష్టి నీ అధికారంలో నా అధికారంలో లేదు. ఎవరి అధికారంలో ఉంది? దేవుని అధికారంలో ఉంది అని మనందరము అర్థం చేసుకోవాలి. ఎందుకు ఈ మాటలన్నీ చెబుతున్నాను అంటే, ఇదిగో నరులను మంటికి మార్చేది ఎవరు? దేవుడే. నరులారా తిరిగి రండని పిలిచేది ఎవరు? దేవుడే. అంటే దేవుడే మరణాన్ని ఇస్తూ ఉన్నాడు. అప్పుడప్పుడు నేనేమంటాను అంటే, మనం అప్పుడప్పుడు మాటలు అనొచ్చు, దేవా ఎందుకు తీసుకెళ్ళావు అని. ఇదిగో మీ పిల్లల్ని హాస్టల్లో జాయిన్ చేశారనుకోండి, అవునా? మీ పిల్లల్ని హాస్టల్లో జాయిన్ చేశారనుకోండి, ఇక జీవితాంతం అక్కడే ఉండాలనుకుంటారా, లేకపోతే ఇంటికి రావాలనుకుంటారా? నేను అంటాను, ఇంటికి రావాలనుకోవడం ఒక తల్లి యొక్క కర్కశమైన హృదయం అని అంటాను. అప్పుడు మీరు ఒప్పుకుంటారా? మీ పిల్లల్ని హాస్టల్లోనే వదిలేసేయండి, మళ్ళీ ఎందుకు మీరు ఇళ్ళకి పిలుస్తున్నారు? అలా పిలిచే తల్లి, అలా పిలిచే తండ్రి చాలా కర్కశమైన వాళ్ళు అని అన్నాను అనుకోండి, మీరు ఒప్పుకుంటారా? అయ్యో 9 నెలలు మోసానయ్యా, ఆమె నేను జాగ్రత్తగా చూసుకోవాలి కదా, ఆమెను చూడాలని ఉంటుంది కదా, ఆమెతో నేను కలిసి ఉండాలని ఉంటుంది కదా అని అంటారా లేదా? అలాగే దేవుడు కూడా మనల్ని అందరినీ ఎవరు కలుగు చేశాడు? తల్లి గర్భంలో నిర్మించింది ఆయనే కదా. పిండమునై ఉన్నప్పుడు ఆధారం ఆయనే కదా. కీర్తన గ్రంథం చదువుతున్నప్పుడు ఉంటుంది అంతా. ఇదిగో నా తల్లి గర్భంలో నన్ను నిర్మించిన వాడవు నీవే, నాకు ఆహారం పెట్టిన వాడవు నీవే. అంటే మనల్ని అందరినీ కూడా భూమి మీదకి పంపించింది ఎవరు? దేవుడు. మరి తిరిగి తన పిల్లల్ని తాను పిలుచుకోవడం ఏమన్నా తప్ప?
తన పిల్లల్ని తాను పిలుచుకోవడం ఏమన్నా తప్ప? అందుకే మరణించినప్పుడు, ఒక మనిషికి మరణం వచ్చినప్పుడు ఎప్పుడూ కూడా మనం దేవుణ్ణి దూషించకూడదు. మరణించిన వారి గురించి అంతగా బాధపడకూడదు కూడా. అందుకే క్రైస్తవులు ఒక్కరే విచిత్రంగా కనిపిస్తారు మీరు చూస్తే ఎప్పుడైనా. క్రైస్తవులు ఒక్కరే చనిపోయినప్పుడు ఎక్కువగా ఏడవరు తెలుసు మీకు లేదో. ఎందుకంటే వాళ్ళకి బాగా అవగాహన ఉంది. దేవుడు ఆయన తండ్రి తన పిల్లవాడిని తాను తీసుకున్నాడు. ఎలాగైతే మన పిల్లల్ని హాస్టల్లో ఒక 10 రోజులు, ఒక నెల రోజులు, లేకపోతే ఒక 6 సంవత్సరాలు ఇంజనీరింగ్ అయిపోయేంత వరకు ఉంచుతామో, తర్వాత మళ్ళీ వాళ్ళని మన దగ్గర ఉంచుకోవాలి, వాళ్ళతో కలిసి ఉండాలి, వాళ్ళతో మాట్లాడుకోవాలి, వాళ్ళని మన ఇంట్లోనే ఉంచుకోవాలనే ఆశ ఎంత సమంజసమో, దేవుడు కూడా 60 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు అప్పుడే పుట్టిన బిడ్డ అయినా సరే ఆయన కూడా ఏం చేశాడు అంటే వాళ్ళందరినీ తన పిల్లలుగా చూస్తున్నాడు. కాబట్టి వాళ్ళని తన దగ్గరికి రప్పించుకోవాలి అని, తన దగ్గర ఉంచుకోవాలని ఆశ వాళ్ళకి ఉంటుంది. కాబట్టి మొట్టమొదటి అవగాహన మీరు ఏం చేయాలి అంటే, ఒక వ్యక్తి చనిపోయినప్పుడు దేవుణ్ణి ఎప్పుడు దూషించకూడదు. మనము కూడా ఎక్కువగా బాధపడటము కూడా అంత మంచి పద్ధతి ఏమీ కాదు. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి. దేవుడు అన్యాయం చేయట అసంభవం అని యోబు గారు చెబుతారు. దేవుడు అన్యాయం చేయట అసంభవం. నేను అదే అంటున్నాను. యవనంలో ఉన్న భర్తను తీసుకున్నా, యవనంలో ఉన్న పిల్లల్ని తీసుకున్నా, ఎవరిని తీసుకున్నా సరే దేవుణ్ణి దూషించటానికి, దేవుణ్ణి నిందించటానికి మనం ఎప్పుడూ కూడా ధైర్యము చేయకూడదు. మీకు యోబు జీవితం చదివితే మీకు అర్థమవుతుంది ఆ స్థితి. కాబట్టి తన పిల్లవాళ్ళని తాను పిలుచుకుంటున్నాడు దేవుడు. నా మాట మీకు వినపడుతుంది అనుకుంటున్నాను. మిగతా వాళ్ళ మాటలు మీకు ఏం అవసరం లేదు, మీరు బాధపడాల్సిన అవసరం లేదు. సరేనా? నా మైక్ మీకు వినపడుతుందా లేదా? ఇవి వినండి చాలు, మిగతావి మీకు అనవసరం. మీరు నన్ను చూడండి, నా మాటలు ఆలకించండి. నేను మిమ్మల్ని చూస్తాను, మీ ముఖాలను చూస్తూ చెప్తాను. మీ వెనక నుండి పక్క నుండి ఎవరు వచ్చినా మీకు అనవసరం. కాబట్టి చాలా జాగ్రత్తగా వాక్యాన్ని వినడానికి ప్రయత్నం చేయండి. అయ్యా, దేవుడు ఎప్పుడు కోపడతాడని ఒక వాక్య సందర్భం మీరు చదివితే యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయంలో దేవుడు ఎప్పుడు బాగా కోపడతాడంటే మీరు ఏం చెప్తారు చెప్పండి? బాగా వ్యభిచారం చేసినప్పుడు బాగా కోపడతాడండి. ఇదిగో బాగా దొంగతనం చేసినప్పుడు బాగా కోపడతాడండి. దేవుని పిల్లల్ని ఎవరినైనా బాగా హింసించినప్పుడు ఆయన బాగా కోపడతాడండి అని మీరు అంటారా లేదా? అందరం వ్యభిచారం చాలా పెద్ద పాపంగా, అమ్మో దేవుడు అసలు ముఖం కూడా చూడ్డు అంటాం.
లేకపోతే రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటే దేవుడికి చాలా అసహ్యము, వాడిని అసలు దేవుడు చూడనే చూడడు, వాని పట్ల చాలా కర్కశంగా ఉంటాడు అని దేవుడు అని మనం అంటుంటాం, అవునా కదా? కానీ మీకు తెలుసో లేదో, దేవుడు అత్యంత భయంకరంగా కోపడేది ఎప్పుడు తెలుసా? వ్యభిచారం చేసినప్పుడు ఏం కాదు, అలా చేస్తే ఏం అనడాన్ని కాదు. ఆయన ఎప్పుడు బాగా కోపడతాడు అంటే దేవుని వాక్యాన్ని సంతోషముతో శ్రద్ధగా వినకపోతే ఆయన చాలా కోపడతాడు. ఆ మాట చదివినప్పుడల్లా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం మీరు తర్వాత చదవండి. ఇదిగో ఈ జనులు ఎలా ఉన్నారు అంటే నా వాక్యమందు వాళ్ళకి సంతోషం లేదంట. కాబట్టి నా కోపం నేను అణుచుకొని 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 ఉన్నాను. పిల్లల్ని, మీ పెద్దల్ని, మీ పశువుల్ని, మీ అందరిని నేనేం చేస్తాను, తుడిచివేస్తానని ఉంటుంది. కాబట్టి నేను మళ్ళీ చెబుతున్నాను, దేవుని సన్నిధానంలో ఉన్నప్పుడు భయము భక్తి మనం కలిగి ఉండాలి. దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు మనందరం కూడా చాలా సెటరేట్ అయి ఉండాలి. ఎజ్రా గ్రంథం మీరు చదివితే బబులోను చెరలో నుండి వాళ్ళు బయటకు వచ్చారు పాపం. అప్పుడే తమ సొంత ఊరికి 70 సంవత్సరాలు ఏరే వాళ్ళ కింద బానిసలుగా ఉన్నారు వాళ్ళు. ఎవరు? ఇజ్రాయేలీలు. మీరు బైబిల్ చదువుతుంటే అర్థమవుతుంటుంది, లేకపోతే నన్ను ఏం అనుకోమాక, నేనేం చేయలేను, మీకు జోకులేసి నేను చెప్పలేను, లేకపోతే మిమ్మల్ని ఆనందపరిచి నేను పంపించలేను. నా పని వాక్యానికి ప్రతినిధిగా ఉండటం. దేవుడు నన్ను ఎందుకు నియమించుకున్నాడు అంటే తన సత్యాన్ని సత్యంగా చెప్పటానికి దేవుడు ప్రతినిధిగా మమ్మల్ని నిలుచుకున్నాడు. పాత నిబంధనలు ఏమని ఉంటుందో తెలుసా? న్యాయాధిపతికి మారు పేరేంటి తెలుసా? దేవుడు అంట. అంత ఆధిక్యత ఇచ్చాడు. న్యాయాధిపతికి మారు పేరేంటి తెలుసా? దేవుడు. అంటే మన అందరినీ ప్రత్యేకంగా సేవకులను దేవుడు ఎందుకు పెట్టుకున్నాడు అంటే ఈ సత్యము ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి పెట్టుకున్నాడు. కాబట్టి మీరు అందరూ ఏం చేయగలగాలంటే చాలా జాగ్రత్తగా దేవుని మాటలను ఆలకించగలగాలి. దేవుడు అత్యంత కోప్పడేది తన వాక్యాన్ని భయము భక్తి లేకుండా నిజంగా ఉన్న వాళ్ళ పట్లే చాలా కోప్పడతాడు. ప్రియమైన దేవుని పిల్లరా, వాక్యం పట్ల భయం ఉంటే మనం ఇంకే పాపం మనం చేస్తామా చెప్పండి? మీరు అన్నారే వ్యభిచారం అనొచ్చు, పెద్ద పాపం. వాక్యం పట్ల భయం ఉంటే అది చేస్తారా నిజంగా? అందుకే దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టుగా చేయగలిగితే మిగతా పాపాలన్నీ మనమేమి చెయ్యం. అందుకే దేవుడు వాక్యాన్ని, దేవుని మాటలని చాలా ఏం చేశాడంటే చాలా ఎక్కువ స్థితిలో ఆయన పెట్టగలిగాడు ప్రియమైన దేవుని పిల్లలారా. కాబట్టి ఆయన మాటలను ఆలకించటానికి మీరెప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉండండి.
ఆ మాటలే మనల్ని రక్షిస్తాయి. కాబట్టి చాలా భయముతో చాలా భక్తితో దేవుని మాటలు వినాలి అని ఈ మాటలు మళ్ళీ మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అయితే మనందరము ఒక మాట మీకు చెప్పాను, ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఎప్పుడూ కూడా దేవుణ్ణి దూషించడానికి మీరు ఎప్పుడూ కూడా తెగించమాకండి. తన కుమారుణ్ణి తన కుమార్తెని ఆయన తన ఇంటికి పిలుచుకున్నాడు, అది సమంజసం. దాన్ని అడగడానికి మనం ఎవరము సరిపోము. కాబట్టి ఆ విషయం బాగా జ్ఞాపకం పెట్టుకోండి. దేవుడు సర్వాధికారి, మనందరి ప్రాణములు ఆయన వశములో ఉన్నాయి. అది కూడా మీరు జ్ఞాపకం పెట్టుకోండి. పాటలు విన్నాం కదా, ధనము నిన్ను రక్షించదు, నీ బంగ్లా నిన్ను రక్షించదు, నీ అధికారం నిన్ను రక్షించదు, నీ ప్రభుత్వ ఉద్యోగము నిన్ను రక్షించదు. కాబట్టి మరణం అనేది మనము చాలా మంచి కోణంలో చూడటం ప్రయత్నం చేయండి. అందుకే మీకు ఒక మాట, మొదటి రాజుల గ్రంథం 2వ అధ్యాయం మీరు వెళ్ళిన తర్వాత చదవండి. అక్కడ సొలొమోను గారిని పిలుస్తారు. ఎవరు? దావీదు గారు. దావీదు గారు ఏం చేస్తారు తెలుసా? తనకు మరణకాలము సమీపించినప్పుడు సొలొమోను పిలిచి, అప్పుడు సొలొమోనుకి మహా అంటే 18 సంవత్సరాలు 20 సంవత్సరాలు, బాలుడు. ఈయన వెళ్ళిన తర్వాత రాజు ఆయన అవ్వాలి. ఇసుక రేణువులు అంతమంది ఇజ్రాయిల్లో ఉన్నారు, వాళ్ళందరినీ పాలించాలంటే భయపడతాడా లేదా? 18 ఏళ్ళ బాలుడు. అప్పుడు ఆయనకి కూర్చోబెట్టి ఏం చెప్తాడు తెలుసా? లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవుచున్నాను, కాబట్టి నువ్వు భయపడక ధైర్యముగా ఉండు. అంటే ఒక మాట మనం ఏం జ్ఞాపకం పెట్టుకోవాలంటే, లోకులందరూ పోవలసిన మార్గమున అంటే, అయ్యా ఇదేదో నా ఒక్కడికే సంభవించేది కాదు. మీకు అర్థమవుతుందా? మరణం అనేది ఇదిగో దావీదుగా నీ తండ్రిగా నాకు ఒక్కడికే సంభవించేది కాదు. నా తండ్రి చనిపోయాడు, వాళ్ళ తండ్రి చనిపోయాడు, వాళ్ళ తండ్రి చనిపోయాడు, ఇదిగో రేపు నేను చనిపోతాను, రేపు నువ్వు కూడా చనిపోతావు, రేపు నీ పిల్లలు కూడా చనిపోతారు. అంటే మరణము పట్ల మనందరికీ ఉండాల్సిన అవగాహన ఏంటి అంటే, ఇది లోకులందరూ పోయే మార్గం. కుటుంబీకులుగా ఉన్నారు కాబట్టి బాధ ఉంటుంది, నేను దాని గురించి మాట్లాడటం లేదు. ఇంతకాలం గడిపాము కాబట్టి, వాళ్ళతో ఉన్నాము కాబట్టి. యేసుప్రభు వారు కూడా లాజరు చనిపోయినప్పుడు ఏడ్చాడు. అది ప్రేమకు సూచన. నేను దాని గురించి మాట్లాడటం లేదు. ఓకే, ఒక 10 రోజులు మనం బాధపడతాము, 20 రోజులు బాధపడతాము, 30 రోజులు బాధపడతాము, తర్వాత మన గమ్యం ఏమిటి? అది నా ఉద్దేశం. తర్వాత మనం ఆలోచించాల్సిన విషయం ఏమిటి అంటే, అయ్యా ఇది లోకులందరూ పోవలసిన మార్గం. మన తండ్రి తన కుమారుని కుమార్తెని పిలుచుకుంటున్నాడు, అడ్డు చెప్పడానికి మనమెవరం, ఆయన దూషించటం మనమెవరం అనే ఆలోచన మనందరికీ ఉండగలగాలి ప్రియమైన దేవుని పిల్లలారా. కాబట్టి మరణాన్ని ఎప్పుడూ కూడా మీరు ఈ కోణంలో చూడటానికి ఎప్పుడు ప్రయత్నం చేయండి. అయితే ఇప్పుడు ఇంకొక విషయం మీకు చెబుతాను. అందరము మరణించిన వారి గురించి ఏడుస్తూ ఉంటాం కదా, అవునా కదా? మరణించిన వారి గురించి బాధపడుతూ ఉంటాం కదా.
అయితే బైబిల్లో విచిత్రంగా ఒక రెండు మాటలు మీకు చూపిస్తాను, ఏం మాట్లాడుతుందో చూడండి. అందరం కూడా యిర్మీయా గ్రంథానికి వద్దాం. యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయం 10వ వచనం. యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయం 10వ వచనం. చనిపోయిన వాని గూర్చి ఏడవవద్దు, వాని గూర్చి అంగలార్చవద్దు, వెళ్ళిపోవచ్చున్న వాని గూర్చి బహురోదనము చేయుడి. వాడు ఇంకనూ తిరిగిరాడు, తన జన్మభూమిని చూడడు. ఇంతకీ ఎవరు వాడు అంటే చనిపోయిన వారు. బైబిల్లో ఒక మాట చాలా విచిత్రంగా ఉంది, మనం చూడండి. ఎప్పుడైనా ఆలోచన చేయండి, చనిపోయిన వారి గురించి ఏడుస్తామా, బతుకున్న వారి గురించి ఏడుస్తామా? మీరు చాలా జాగ్రత్తగా ఆలకించగలగాలి. మనందరము చనిపోయిన వారి గురించి బాధపడుతూ ఉంటాం, అవునా కదా? ఈ లోకమంతా కూడా చనిపోయిన వారి గురించి బాధపడుతూ ఉంటుంది. కానీ దేవుని వాక్యం ఏం చెబుతుందో తెలుసా? అయ్యా, చనిపోయిన వాని గురించి ఏడవద్దు, చనిపోయిన వాని గురించి అంగలార్చవద్దు. మరి ఎవరి గురించి ఏడవాలయ్యా? బ్రతికి ఉన్న వాని గురించి ఏడవమంటున్నాడు. ఇది చాలా విచిత్రంగా మీకు అనిపించటం లేదా? ఇదే మాట మీరు యేసుప్రభు వారి దగ్గర ఆలోచించినప్పుడు, యేసుప్రభుని సిలువ వేస్తున్నప్పుడు చాలామంది తల్లిదండ్రులు ఏమవుతుంటారు తెలుసా? వేదన పడుతూ ఏడుస్తూ ఉంటారు, అయ్యో నువ్వు చనిపోతున్నావయ్యా అని. అప్పుడు యేసయ్య అన్న మాట ఏంటి అంటే, నా కోసం ఏడవద్దు, కానీ మీకోసము మీ పిల్లల కోసము. ఇది కొంచెం విచిత్రంగా మీకు అనిపిస్తుందా? చాలా జాగ్రత్తగా ఆలకించడానికి ప్రయత్నం చేయండి. ఇవే ఆదరణ మాటలు. మీరు సరిగ్గా ఈ మాటలను కానీ వినగలిగితే ఇవి మీ కుటుంబాన్ని ఆదరిస్తాయి. ఎందుకంటే చనిపోయిన వారి గురించి ఏడవకుండా బ్రతికి ఉన్న వారి గురించి ఏడవమంటున్నాడేంటి? ఇంకా నీ కుటుంబంలో చాలామంది బ్రతుకున్నారా లేదా? అన్నయ్య ఉన్నాడేమో, తమ్ముడు ఉన్నాడేమో, చెల్లుందేమో, అక్కుందేమో, అమ్ముందేమో, నానున్నాడేమో, బ్రతికున్నారు ఉన్నారా లేరా? వాళ్ళ గురించి ఏడవమంటుంది వాక్యం. ఏంటయ్యా ఈ విచిత్రం? ఎందుకు ఏడవాలి? ఈ ప్రశ్నను మీరు చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాలి. చనిపోయిన వారి గురించి ఏడవద్దు అంటున్నారు, బ్రతికున్న వారి గురించి ఏడవమంటున్నారు. ఇదే విచిత్రం. ఎందుకు ఏడవాలి బ్రతికున్న వారి గురించి? నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఈ మాటకి అర్థం చెప్పండి. మీరు చనిపోయిన వారి గురించి ఏడవద్దు అంటున్నాడు, బ్రతికి ఉన్న వారి గురించి ఏడవమంటున్నాడు. ఏంటి దీని అర్థం?
ఎందుకో తెలుసా? కిందే ఆన్సర్ చెప్పాడు, చనిపోయిన వాడు మళ్ళీ భూమి మీదకి రాడు. అయ్యో మరి దెయ్యాలుగా వస్తున్నారు కదయ్యా, మాకు కనపడుతున్నారు కదయ్యా అంటే నేను మళ్ళీ చెబుతున్నాను, అది చనిపోయిన వారు కాదు వచ్చింది, సాతాను యొక్క సైన్యంలో దురాత్మలు వచ్చారంతే. వానికి ఎలా తెలుసయ్యా మరి నా పేరే చెబుతుంది కదా అంటే, దేవుడికి ఎలాగైతే అన్నీ తెలుసు నీ గురించి నా గురించి, సాతాను కూడా పక్కన చూస్తుంది కదా, ఎప్పుడు నేను పడగొడదామా అని, ఏ పాపంలో నిన్ను ముంచేద్దామని నిన్ను ఎలవేళలా చూస్తూనే ఉంటుందా లేదా? అప్పుడు మరి నీ పేరు మాత్రం తెలియదేంటి అన్ని తెలిసిన దానికి? కాబట్టి ఇక్కడ మీరు జ్ఞాపకం పెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, చనిపోయిన వారి గురించి ఎందుకు ఆడవద్దని వాక్యం చెబుతుంది అంటే, చనిపోయిన వాడు భూమి మీదకి మళ్ళీ తిరిగి రాడు. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం ఒక మాట చూపిస్తాను చూడండి. ప్రసంగి గ్రంథానికి వద్దాం. 9వ అధ్యాయము 10వ వచనము. ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనము. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని
నీ శక్తి లోపము లేకుండా చేయుము. నీవు పోవు పాతాళమునందు పని అయినను ఉపాయమైనను తెలివి అయినను జ్ఞానమైనను. లేదు. ఇందాక ఇంత జ్ఞాని అని చెప్పానే, ఆ జ్ఞాని చెబుతున్న మాట ఏంటి తెలుసా? బ్రతికున్న వారందరికీ ఒక మాట చెప్తున్నాడు, నీకు చేయుటకు ఏ పనైనా సరే నువ్వు ఎప్పుడు చేయాలో తెలుసా? నీ శరీరంలో ప్రాణం ఉన్నంత